నా పేరు మాదగోని.శేఖర్ గౌడ్. మా జేకేసారం విలేజ్, చౌటుప్పల్ మండలం, యాదాద్రి భువనగిరి డిస్టిక్. మాది మునుగోడు కాన్స్టిట్యున్సీ. మా ఎమ్మెల్యే గారు గౌరవ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు. నేను స్టార్టింగ్ నుంచి కాంగ్రెస్ పార్టీలోనే భయభర్తగా ఉంటున్నాను. కాంగ్రెస్ పార్టీలో నాకు విలేజ్ ఎన్ఎస్యూఐ ప్రెసిడెంట్గా చేసినాను. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ పార్టీ మండల చౌటుప్పల్ మండల అధ్యక్షులుగా కొనసాగుతున్నాను. అదేవిధంగా మా గ్రామంలో వార్డు మెంబర్గా కాంగ్రెస్ పార్టీ వార్డు మెంబర్గా కొనసాగుతూనే ఉన్నాను. నేను చౌటుప్పల్ మండలంలో యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ ప్రతి విలేజ్లోనూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేశాను. అదేవిధంగా మా గ్రామంలో అనేక 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడంలో టీఆర్ఎస్ ప్రభుత్వం విఫలమైనప్పుడు ఆ ప్రజలకు ఎప్పటికప్పుడు అండగా ఉంటూ వాళ్ళ సమస్యలను పరిష్కరించడానికి నేను మా విలేజ్లో ఎప్పుడూ అనునిత్యం అందుబాటులో ఉంటూ వాళ్లకు సేవలు అందిస్తూ ఉన్నాను. మా విలేజ్లో నేను పుట్టి నా రాజకీయ జీవితం 15 సంవత్సరాలు అవుతా ఉన్నది. నేను 16-17 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి కూడా మా విలేజ్లో చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఎప్పటికప్పుడు చేసేవాడిని, అభివృద్ధి సేవా కార్యక్రమాలు. మా విలేజ్లో శివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటాము. శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఒక 20 ఇయర్స్ బ్యాక్ మా శివాలయం కొంచెం అన్యోన్యంగా ఉన్నప్పుడు మేమందరం ఒక 15-20 మంది స్నేహితులం కలిసి ఆ యొక్క దేవాలయాన్ని కొంచెం మోడిఫై చేసి దాన్ని ఇప్పుడు ఆ దేవాలయం నిజంగా కలకలలాడుతూ ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి మా గ్రామంలో ఏ ఉత్సవం జరిగినా, ఏ కార్యక్రమాలు జరిగినా, ఎలాంటి ప్రోగ్రామ్స్ జరిగినా, స్కూల్లో కానివ్వండి, గుళ్ళో కానివ్వండి, ఎలాంటి కార్యక్రమాలు ఇప్పటి వరకు కూడా నాదంటూ హస్తం ఉంటుంది, నాదంటూ ఏదో ఒక పాత్ర పోషిస్తూ ఉన్నాను. గ్రామంలో రానున్న రోజులలో కూడా ఒకవేళ నాకు గ్రామం నుంచి ప్రజాప్రతినిధిగా అవకాశం ఇస్తే మాత్రం మా విలేజ్లో కొన్ని కొన్ని సమస్యలు తీరిపోయినాయి. మా గౌరవ ఎమ్మెల్యే గారు గతంలో 2018లో ఎమ్మెల్యేగా శాసనసభ్యులుగా గెలిచినప్పటికి కూడా తాను అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, కనీసం ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు ఎలాంటి నిధులు కేటాయించకుండా కనీసం అపాయింట్మెంట్ ఇవ్వకుండా కేసీఆర్ ప్రభుత్వాన్ని ఎలాగైనా ఎండగట్టాలి, నా మునుగోడు ప్రజలకు నేను ఎంతో చేయాలని తాను అనుకున్నారు. కానీ టీఆర్ఎస్ గవర్నమెంటు ఎలాంటి నిధులు ఇవ్వకపోవడం వల్ల తాను చాలా ఇబ్బందిలో పడి, సార్ గారు నా మునుగోడు ప్రజలు నన్ను గెలిపించారు, వాళ్ళ కోసం నేను ఏదైనా చేయాలనే ఒక తపనతో తాను గెలిచిన ఎమ్మెల్యే శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి మునుగోడుని నిజంగా ఈరోజు తాను రాజీనామా చేయడం వల్లనే మా విలేజ్లో ఇప్పటికీ అంతంతో అభివృద్ధి జరిగింది. తాను రాజీనామా చేయకపోతే మా విలేజ్ మా మునుగోడుని గత ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి కనీసం కూడా పట్టించుకోలేదు. మా ఎమ్మెల్యే గారు రాజీనామా చేయడం వల్ల మా మునుగోడులో రోడ్లు పడడం, చిన్న చిన్న రోడ్లు పడడం, డ్రైనేజీ వ్యవస్థ అన్నీ అభివృద్ధి జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత మా గౌరవ మునుగోడు ఎమ్మెల్యే గారు ప్రతినిత్యం అధికారులతో సమీక్ష పెడుతూ గత ప్రభుత్వాలు 10 సంవత్సరాల నుంచి పాలించుకుంటా ఇక్కడున్న ఫార్మా వ్యవస్థను కానీ ఇక్కడున్న విలేజ్ డెవలప్మెంట్ వ్యవస్థలను కానీ చిన్న భిన్నం చేశారు. వాటిని ఏ విధంగానైతే ఒక విజన్గా ముందుకు తీసుకెళ్ళి వాటిని ఇప్పుడు ఏ విధంగానైతే ఇప్పుడు ఇబ్బంది పడ్డాయో వాటన్నింటినీ కూడా మంచి ఒక క్రమంలో పెట్టే దిశగా తను ఒక విజన్లా పనిచేస్తూ ఉన్నాడు. ఆర్ఎంబి డిపార్ట్మెంట్లతో కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లతో కానీ, ఎంఆర్ఓలతో కానీ, గ్రామ పంచాయతీ కార్యదర్శులను, కరెంట్ డిపార్ట్మెంట్ ఏఈలను ఎప్పటికప్పుడు పిలిపించుకొని మునుగోడు పరిస్థితి ఏ విధంగా ఉంది, మునుగోడు ఏ విధంగా ముందుకెళ్ళాలి, మునుగోడు అభివృద్ధి జరగాలంటే మనందరం ఒక విజన్ లాగా పనిచేయాలని చెప్పేసి అధికారులను పిలిపించుకొని అధికారులతో మాట్లాడుతూ ఉన్నారు. రాజగోపాల్ రెడ్డి ఈ 2-3 సంవత్సరాల్లో మా మునుగోడుని మాత్రం ఒక గద్వేల్ సిరిసిల్ల లాగా చేస్తాడని మేము భావిస్తూ ఉన్నాము. రాజగోపాల్ రెడ్డి గారి విజన్ కూడా అదే. గతంలో తాను రాష్ట్రంలోనే ఎలాంటి రాజకీయ నాయకుడు చేయనటువంటి సేవా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాడు. ప్రభుత్వాలు చేయని పనులు కూడా తాను సొంత డబ్బులతో తన వ్యాపార రంగంలో సంపాదించుకున్న ప్రతి రూపాయిని తెచ్చి మా మునుగోడుకు ఖర్చు పెడుతూ మా మునుగోడు ప్రజలను అండదండగా ఉండేవాడు. రాజగోపాల్ రెడ్డి గారి ఆలోచన ఒకటే ఉంటుంది, తాను చేసిన సాయం తన కుటుంబం నిలబడేలా ఉండాలని చెప్పేసి కూడా ఆలోచించే వ్యక్తి. ఏదో 10 రూపాయలు 5 రూపాయలు ఇచ్చి పేపర్లో ఫోటోలో వేయించుకునే వ్యక్తి కాదు. తనకు తోడుగా తన భార్య సతీమణి గారు పేరుకు లక్ష్మీదేవి కానీ గుణంలో మాత్రం సీతాదేవి గారు లాగా ఉంటారు. తాను భర్త చేసే సేవా గుణంలో తాను కూడా ముందుకొస్తూ సుశీలమ్మ ఫౌండేషన్ ఏర్పాటు చేసి 40 కోట్లతోటి సుశీలమ్మ ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఒక వృద్ధాశ్రమాన్ని కట్టించి వృద్ధులకు అండగా ఉంటూ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి గారు గతంలో 15 సంవత్సరాల క్రితం మా విలేజ్ ఇక్కడ మా మునుగోడు కాన్స్టిట్యున్సీ కానీ పోచంపల్లి కానీ ఇక్కడ పెద్దకాపర్తి వరకు వాటర్ లేక ఇబ్బందులు పడుతూ ఉంటే తన సొంత నిధులతోటి 13 కోట్లు, 15 సంవత్సరాల క్రితం అంటే 13 కోట్లు, ఇప్పుడు అదే వ్యాపారంలో పెట్టుకుంటే వందల కోట్లు అవుతుండొచ్చు. తన సొంతంగా పెట్టి పిలాయిపల్లిని కాలువను తవ్వించినటువంటి గొప్ప వ్యక్తి. మాకు ఇక్కడ వాటర్ సమస్య లేకుండా రైతాంగానికి వాటర్ సమస్యలు రాకుండా చూడాలనే నేపథ్యంతో తన సొంత నిధులతోటి పిలాయిపల్లి కాలువను తవ్వించడం జరిగింది. ఇప్పుడు కూడా సార్ గారు మాకు పిలాయిపల్లి కాలువ నుంచి మా గ్రామంలోకి వాటరు నింపుతానని చెప్పేసి మాట ఇచ్చారు. రానున్న రోజులలో తాను చేసే ఏదైతే అభివృద్ధి కార్యక్రమం ఉందో విలేజ్లకు తాను చేస్తున్నాడంటే అది ఫ్యూచర్ జనరేషన్ ఉపయోగపడేలా ఉంటుందని చెప్పేసి కూడా ఆయన ఆలోచన. మేము కూడా అదే విధంగా భావిస్తూ ఉన్నాము. ఏదో గత ప్రభుత్వాలు ఈరోజు సీసీ రోడ్ వేసినామా 3 రోజులలో అది పోయిందా అనేది కాకుండా తాను చేసే ఏ పనైనా సరే ఒక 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 తరాలు గుర్తుపెట్టుకునేలా ఉండేలా ఆయన ఆలోచన ఉంది. మీరు తప్పుగా అనుకుంటున్నారు. సార్ రాజగోపాల్ రెడ్డి గారు 2018 శాసనసభ్యులుగా ఉన్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా మా మునుగోడు పరిసర ప్రాంతాల్లో చౌటుప్పల్ మండలంలో దివిస్ ల్యాబొరేటరీస్ ఉంది. దానివల్ల ప్రజలు, రైతులు, రైతాంగం చాలా నష్టపోతుందని స్పష్టంగా అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా తన విజన్ కూడా ఒకటే. రీసెంట్గా కూడా ఇక్కడ లోకల్లో ఏదో కోళ్ళ పరిశ్రమకు తోళ్ళకు సంబంధించింది కూడా ఒకటి ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా ఉంటే దాన్ని సారుగారే నేరుగా వీక్షించి దాన్ని ఎంబడే సీజ్ చేయడం జరిగింది. ప్రజలకు హాని కలిగించే, రైతాంగానికి ఇబ్బంది కలిగించే దేన్ని కూడా సార్ గారు ఉపేక్షించారు. గత ప్రభుత్వాల లెక్క గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి లెక్క ఫార్మా కంపెనీల్లో కమిషన్ల కోసమో, ఇంకేదన్నా పోలీస్ స్టేషన్ల కమిషన్ల కోసమో, ఏదన్నా ఇతరత్ర కమిషన్ల కోసమో ఆశపడే వ్యక్తి కాదు. తన సొంత ఖర్చు పెట్టి మునుగోడును అభివృద్ధి చేయాలి, మునుగోడు ప్రజలకు అండగా ఉండాలనే లక్ష్యంతో రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. తప్పకుండా మీరు ఏదైతే ఇప్పుడు అన్నారో రాజగోపాల్ రెడ్డి గారి దృష్టిలో కూడా అదే ఉంది. దివిస్ ల్యాబొరేటరీస్ వల్ల నష్టం జరిగే ఏదైతే దివిస్ కావచ్చు, ఇంకా ఫార్మా కంపెనీ ఏదైనా కావచ్చు, మా రీసెంట్గా గెలిచిన ఎంపీ గారు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఫార్మా కంపెనీలు ఇబ్బంది పెట్టే కంపెనీలను ఏది కూడా ఆ విధంగా నడిచే విధంగా చూడరని మేము భావిస్తూ ఉన్నాం.
మీరు నిజంగా ఇది ఇప్పుడు అనే మాట కాదు, గత ప్రభుత్వాలు, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న బడ తెల్లబట్టలు వేసుకుని తిరిగే నాయకులందరికీ కూడా ఇవి చెందినాయి. అదే మీరు ఇప్పుడు భ్రమపడుతున్నారు, అదే ఇప్పుడు కంటిన్యూ అవుతుంది అనుకుంటున్నారు. కానీ రాజగోపాల్ రెడ్డి గారు అనే వ్యక్తి అలాంటివి ఉపేక్షించే వ్యక్తి కాదు. అవసరం అనుకుంటే సొంత పార్టీలో ఎవరైనా తన వ్యక్తి అయినా సరే ఎవ్వరు కూడా కంపెనీల పొంటి గేటు కాడ నిలబడి ఇలాంటి చేష్టలు చేస్తే సస్పెండ్ చేసే అంత సార్ గారు ఊరుకోరు, క్షమించరు, సస్పెండ్ కూడా చేస్తారు. మా పార్టీలో అట్లాంటివి జరగవు. 6 గ్యారంటీల్లో ఒకటి ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, ఇంకొకటి ఉచిత గ్యాస్ కావచ్చు, గ్యాస్ 500 సిలిండర్ కావచ్చు, ఉచిత కరెంటు కావచ్చు, ఇంకొకటి రీసెంట్గా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నటువంటిది 2 లక్షల రుణమాఫీ. నిజంగా కాంగ్రెస్ గవర్నమెంట్లో పేదలకు, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు న్యాయం జరుగుతుందని మళ్ళా భావిస్తూ ఉన్నారు. గతంలో ఇందిరమ్మ రాజ్యంలో ఏదైతే ఎస్సీ ఎస్టీలకు పోడు భూములు ఇచ్చి ఎస్సీలను ఎస్టీలను కాపాడిందో, మళ్ళీ అదే నేతృత్వంలో ఈరోజు ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మా మునుగోడు గౌరవ శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అదేవిధంగా మళ్ళీ మరో రాజశేఖర రెడ్డి గారిని చూస్తామని చెప్పేసి కూడా మేము అనుకుంటున్నాము. మీరు ఏదైతే ఈ గ్యారంటీలు ఉన్నాయో ప్రతి ఒక్కటి మేమందరం కూడా అందుబాటులో ఉంటూ ఎవరైతే రాని ఉంటారో అభ్యర్థులు ఉంటారో వాళ్ళందరికీ కూడా మేము వాళ్ళని గడప గడపకు తిరిగి ఆ గ్యారంటీలను వాళ్ళకు చేరవేస్తూ ఉన్నాం. ఇప్పుడు గ్యాస్ కలెక్షన్ అనేది కొన్ని కొన్ని ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయి, కొందరికి రీసెంట్గా రావడం జరిగింది. గత ప్రభుత్వాలు ఇవి ఈ స్కీమ్లో కూడా ఇంత వైఫల్యం కానీ కూడా గత ప్రభుత్వాల వైఫల్యమే. ఎందుకనాలంటే 10 ఏళ్ళ నుంచి నా మ్యారేజ్ అయ్యి కూడా 7 years కావస్తా ఉంది, నాకు ఇంకా కూడా రేషన్ కార్డు లేదు. అలాంటివి కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యల వల్లనే ఈరోజు కొన్ని గ్యాస్ కనెక్షన్స్ కావచ్చు, కొన్ని ఉచిత కరెంటు కావచ్చు, ఇంకేదైతే రీసెంట్గా పెట్టిన రైతు రుణమాఫీ కావచ్చు, అలాంటివి చిన్న చిన్న సమస్యల వల్లనే జరుగుతూ ఉన్నాయి. మేము మా గ్రామ శాఖ మరియు కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలందరం కూడా మేము మా చేతనైనంతలా గ్రామ పంచాయతీ కాడ కూర్చొని ఇంటింటికి వెళ్ళి ఎవరైతే గ్యాస్ కనెక్షన్ ఇంకా 500కు అమౌంట్ పడట్లేవో, ఎవరికైతే ఫ్రీ కరెంట్ రావట్లేదో ప్రతినిత్యం వారానికి 3-4 రోజులు మా రాజగోపాల్ రెడ్డి గారి ఆదేశానుసారం రాజగోపాల్ రెడ్డి గారు రీసెంట్గా విలేజ్ డెవలప్మెంట్ కమిటీ కూడా పెట్టడం జరిగింది. దాంట్లో సార్ గారు చెప్పిన అంశం ఒకటే, ఏదైతే లబ్ధిదారులకు మన ప్రభుత్వం పెడుతున్న సంక్షేమ పథకాలు రావట్లేదో ఈ విలేజ్ డెవలప్మెంట్ కమిటీ ప్రతిరోజు వాళ్ళని కలుస్తూ వాళ్ళకి ఎందుకు రాలేదు, వాళ్ళ దాని ఎందుకు రావట్లేదు, దాన్ని ఎట్లా ఫాలోఅప్ చేయాలని చెప్పేసి ప్రతిరోజు మాకు మండల శాఖ నుంచి చేరవేయడం జరుగుతుంది. మేము దాన్ని మా విలేజ్లో తిరుగుతూ వాళ్లకు కంపల్సరీ చేస్తున్నాము. ఇప్పటికి కూడా నా దగ్గర ఒక 10 ఉన్నాయి. ఎప్పటికప్పుడు నేను మా మండలంలో ఉన్న ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి దాని రాని వాళ్లకు ఫిలప్ చేసే విషయంలో కావచ్చు, అధికారులు కొంచెం అక్కడ టైప్ చేసే విషయంలో కొన్ని కొన్ని మిస్టేక్లు జరిగినాయి. వీటిని ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేస్తూ వాళ్ళకు చేరవేస్తూ ఉన్నాం. నేను చెప్తా ఉన్నాను, గత ప్రభుత్వం చేసిన వైఫల్యమే. 10 ఏళ్ళు, 8 ఏళ్ళని 10 ఏళ్ళు పాలించుకుంటూ 10 ఏళ్ళ నుంచి రేషన్ కార్డు ఇయ్యని ఈ వ్యవస్థ ఎందుకు? రేషన్ కార్డు తోటి చాలా మంది మ్యారేజ్ అయిన వాళ్ళు, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు, కొత్తగా పెళ్ళి వెళ్ళిపోయిన వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళ విషయంలో ఇప్పుడు దాన్ని ఫాలోఅప్ చేయడానికి మా రేవంత్ రెడ్డి గారు, దానికి సంబంధించిన మంత్రివర్యులు ఎప్పటికప్పుడు వీక్షిస్తూ, ఈ గవర్నమెంట్ వచ్చి 9 నెలలు కావస్తుంది, దాంట్లో ఒక 4 నెలలు ఎలక్షన్ కోడ్ అని చెప్పేసి ఇది చేస్తూ ఉంది. అయినా కానీ ఈ 3 నెలల వ్యవధిలో కూడా 4-5 గ్యారంటీ స్కీమ్లను నెరవేర్చింది. తప్పకుండా ఈ రేషన్ కార్డుల వ్యవస్థ అనేది చెప్పేసి, ఫింక్షన్లు అని చెప్పేసి ఈ మంత్ ఎండింగ్ వరకు చేస్తుందని చెప్పేసి మాకు సమాచారం. తప్పకుండా దాన్ని రేషన్ కార్డు వ్యవస్థని అందరికీ అందజేసి, ఇది ఏదైతే స్కీములు ఎవరెవరో అనర్హులుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా అర్హులయ్యేటట్టు మేము విలేజ్లో తప్పకుండా తిరుగుతూ వాళ్ళకందరికీ అందజేస్తాం. అదేవిధంగా ఇది ఏదైతే 2 లక్షల రుణమాఫీ ఉందో సమాచారం రీసెంట్గా మండల అధికారి, అగ్రికల్చర్ ఆఫీసర్లు రీసెంట్గా 2 రోజుల క్రితం మా విలేజ్కి గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. దండోరా వేయించి ఎవరైతే రాలేదో వాళ్ళందరినీ కూడా పిలిపించి వాళ్ళ దగ్గర నుంచి నమోదు తీసుకోవడం జరిగింది. తప్పకుండా వారం 10 రోజుల్లో వాళ్ళకు కూడా ఈ 2 లక్షల రుణమాఫీ జరుగుతుంది. తప్పకుండా ఇందిరమ్మ రాజ్యం. మీరు ఒకటి గ్రహించాలి, సెంట్రల్ వైజ్గా ఖర్గే గారు ఒక మాల సామాజిక వర్గానికి చెందినవారు. అదేవిధంగా మన తెలంగాణ స్టేట్లో కావచ్చు, రీసెంట్గా పిసిసి అధ్యక్షులు మన గౌడ సమాజానికి చెందినవారు. రెడ్ల రాజ్యం అనేది తప్పు. ఏదైతే ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, ఆయన మాల సామాజిక వర్గానికి చెందినవారు. రెడ్ల రాజ్యం అనేది లేదు. రాజగోపాల్ రెడ్డి గారు మా కాన్సెన్స్లో క్లియర్ కట్గా చెప్పారు, ఏదైతే సామాజిక న్యాయం వచ్చేలా అందరికీ ఏదైతే కష్టపడ్డ కింది స్థాయి క్యాడరు కాంగ్రెస్ పార్టీ కోసం, జెండా కోసం కష్టపడ్డ కార్యకర్తని తాను లీడర్ చేసే పనిలో ఉన్నారు. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు యువతకు మంచి ఎంకరేజ్మెంట్గా ఉంటూ యువత రానున్న రోజులలో ఇంకొక 20-30 సంవత్సరాలు పార్టీ కోసం సేవలు అందిస్తారని చెప్పేసి ముందు ఆలోచనగా చూసుకొని యువతను రాజకీయ రంగంలోకి ముందుకు తీసుకుపోయే దిశలా నిజంగా పార్టీకి కష్టపడ్డ నిరుపేద కుటుంబాలు అయినా సరే అతన్ని లీడర్ని చేసే దృష్టిలో ఉన్నారు. ఎస్సీ వర్గీకరణ అనేది దేశవ్యాప్తంగా జరిగిన వర్గీకరణ. అదేవిధంగా మన రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి వర్యులు దాన్ని పార్లమెంటు సాక్షిగా కూడా, అసెంబ్లీ సాక్షిగా కూడా దాన్ని అమలు చేయడం జరిగింది. మేము దాని విషయంలో నిజంగా సంతోషంగా ఉన్నాం. వాళ్ళకు కూడా ఎస్సీలో కాంగ్రెస్ పార్టీకి కొన్ని ఏళ్ల తరాల పట్టి అంటుపెట్టుకొని ఉన్నారు. ఇది జరగడం వల్ల కూడా వాళ్ళకు న్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా మేము భావిస్తూ ఉన్నాం. బీసీలు పోరాడుతున్నారు, అదొకటి పాయింట్ ఆఫ్ ఇప్పుడు కాదు, గతం నుంచి కూడా పోరాడుతూ ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు. రీసెంట్గా రాష్ట్ర అధ్యక్షుల్ని ఒక బీసీ గౌడ సామాజిక వర్గానికి చెందిన వారిని పెట్టారు. అదేవిధంగా బీసీలకు 42% అంటున్నారు. తప్పకుండా బీసీలు రానున్న రోజులలో మంచి ఐక్యంగా ఉంటూ రాజకీయంగా కూడా ఎదుగుతారని కాంగ్రెస్ పార్టీతోటే అది సాధ్యమని చెప్పేసి కూడా మేము భావిస్తూ ఉన్నాం. పేద ప్రజలకు, రైతాంగానికి, బడుగు బలిగిన వర్గాలకు, నిజంగా కూటికి లేని నిరుపేద కుటుంబాలకే ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా భావిస్తూ ఉన్నాం. కేంద్ర బడ్జెట్ విషయంలో మాకు కొంచెం మొండిచేయిగా ఉంది. గతంలో మా ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నప్పుడు తాను ప్రతిపక్షంలో ఉండి కూడా నిధుల కోసం కేంద్రం దగ్గరికి వెళ్ళి ఇప్పుడు జరుగుతున్నటువంటి నేషనల్ హైవేది తాను స్వయంగా దగ్గరుండి తీసుకొచ్చినటువంటి వారు. ఇక్కడ ఉన్న బీజేపీ పార్టీకి సంబంధించిన ఎంపీలు, జాతీయ పార్టీకి సంబంధించిన మంత్రులుగా చెప్పుకున్నటువంటి వాళ్ళు కనీసం రాష్ట్రంలో నిన్న మొన్న ఖమ్మం వరద బాధితులు, వరదలో కొంచెం ఖమ్మం జిల్లా మొత్తం ఇబ్బందులకరంగా ఉన్న కనీసం నిధులు తీసుకొచ్చి అక్కడ ఉన్న బాధితులకు ఏదైనా సాయం అందిద్దాం, మన రాష్ట్రాన్ని డెవలప్ చేసుకుందాం అని చెప్పేసి కూడా ఏమాత్రం లేదు. వాళ్ళు కేవలం పేపర్ ప్రకటనకే పరిమితమవుతున్నారు. కాబట్టి అభివృద్ధి విషయంలో, నిధుల విషయంలో నా రాష్ట్రానికి ఏదైనా తీసుకొద్దాం, నా రాష్ట్రాన్ని ఒక గొప్పగా తీర్చిదిద్దుకుందాం అనే ఆలోచన వాళ్ళకు లేదు. 100% కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మంత్రి అర్హుడు. తాను నిజంగా సరే 2018 ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెదించే విషయంలోనే తాను పార్టీ మారింది తప్ప ఏనాడు కూడా అతను పెట్టుకున్నటువంటి ఆలోచన, తాను పెట్టుకున్నటువంటి విజన్ని మాత్రం అది వేదిక ఏదైనా కావచ్చు, కానీ తన లక్ష్యం టీఆర్ఎస్ పార్టీని గద్దెదించే విషయంలోనే. తాను ఆ రోజు కూడా చాలా ఎందుకు ఇబ్బంది పడ్డాడంటే, ఇక్కడ మా గత మంత్రి గారు విద్యాశాఖ విద్యుత్ శాఖ మంత్రి వారు జగదీశ్వర్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా నిజంగా ఇక్కడ రాజగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు తాను ఓడిపోయాడు. అయినా కానీ తనను తీసుకొచ్చి ఇక్కడ కార్యక్రమాలు చేయడం, తాను ప్రభుత్వ కార్యక్రమాలు తాను తీసుకొచ్చి కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఇంకా ఇతరత్ర ఏదైనా డెవలప్మెంట్ అంటే ఏదైనా ఇనాగ్రేషన్ విషయంలో కావచ్చు, కనీసం ప్రోటోకాల్ పాటించకుండా తాను చేశాడు. నిజంగా అలాంటివి ఇంకొకటి రాజగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా సీఎం అప్పుడు ఉన్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారిని అపాయింట్మెంట్ కోరినప్పుడు తాను ఏమాత్రం అపాయింట్మెంట్ ఇవ్వకుండా, నిధులు ఇవ్వకుండా ఎంతో వాళ్ళని ఎన్నో విధాలుగా అడిగాడు. నా మునుగోడు ఈ విధంగా ఉంది, నా మునుగోడు అభివృద్ధిలో లేదు, నా మునుగోడు ప్రజలకు నేను ఏదైనా చేయాలి, మునుగోడు వెనుకబాటులో ఉంది, కనీసం నిధులు ఇవ్వండి అని కోరినప్పటికి కూడా ఎప్పటికి కూడా వాళ్ళు నిరాకరించారు. ఏదైతే ఇక్కడ నిరాకరించి తీసుకుపోయి సిద్దిపేట, సిరిసిల్ల, గజ్వేల్ అక్కడ డెవలప్మెంట్ చేసుకుంటున్న ఇక్కడ ఏదైతే మీరు ఎంతమంది కన్నారో ఫార్మా దివీస్ కంపెనీకి సంబంధించిన సిఎస్ఆర్ ఫండ్స్ని తీసుకుపోయి సిద్దిపేట, సిరిసిల్ల అక్కడ పెట్టుకున్నారు. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పేసి కూడా రాజగోపాల్ రెడ్డి గారు అడగడం జరిగింది. సిఎస్ఆర్ ఫండ్ అంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు మీరు ఇక్కడ భూమిని ఆగం చేస్తూ ఉన్నారు, ఇక్కడ ఉన్న ప్రజలని ఆగం చేస్తూ ఉన్నారు, ఫండ్ మాత్రం తీసుకు అక్కడ తీసుకెళ్తున్నారు, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి కూడా అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం జరిగింది. దాని విషయంలోనే రాజగోపాల్ రెడ్డి గారు ఒక గట్టి నిర్ణయం తీసుకొని మునుగోడు ఏ విధంగా నన్ను గెలిపించిన ప్రజలకు నేను ఏదైనా చేయాలనే ఒక ఆలోచనతోటే, ఒక ఆశతోటే టీఆర్ఎస్ పార్టీని గద్దెదించాలనే ఒక విజన్ తోటే తాను రాజీనామా చేసిండు. రాజీనామా చేసి మళ్ళా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి తాను ఉట్టిగా ఏం కూర్చోలేదు. ఉమ్మడి నల్లగొండ జిల్లా మొత్తం కలయతిరుగుతూ భువనగిరి, తుంగతుర్తి, నకిరేకల్, ఆలేరు, ఇబ్రాహీంపట్నం ఇవన్నీ కలియ తిరుగుతూ తాను ఇక్కడ మునుగోడులో టైం ఇస్తూ అక్కడ ఇక్కడ టైం లేకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపించే దిశగా టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలనే ఆలోచనతోటే తాను కాంగ్రెస్ పార్టీకి వచ్చి కాంగ్రెస్ పార్టీలో నిజంగా ఇక్కడ ఉమ్మడి యాదాద్రి భువనగిరి జిల్లాలో తాను అన్ని సీట్లు గెలిచాయంటే ఆయన కృషి వల్లనే అని చెప్పేసి కూడా మేము అనుకుంటున్నాము. కాబట్టి తాను మంత్రిగా ఇస్తే మా జిల్లా ప్లస్ రాష్ట్రం మొత్తం కలియతిరుగుతాడు. రానున్న రోజులలో ఒక మంచి లీడర్ అవుతాడు. ఎందుకంటే తాను చేసే సేవా కార్యక్రమం ప్రభుత్వాలతో సంబంధం లేకుండా తన సొంత వ్యక్తిగత జీవితంలో వ్యాపారంలో సంపాదించిన ప్రతి రూపాయిని కూడా మునుగోడు పేద ప్రజలకు పంచే వ్యక్తి. కాబట్టి తాను సినిమా హీరోలు ఉన్నారు, హీరోలు వాళ్ళు ఈ సినిమాలో ఏదో యాక్ట్ చేస్తారు, నిజ జీవితంలో వాళ్ళు విలన్గా ఉంటారు. కానీ ఇక్కడ నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా మా మునుగోడు గౌరవ శాసనసభ్యులు హీరో.
తాను సంపాదించిన యావదాతి ఆస్తిని కూడా పేద ప్రజల కోసం, మునుగోడు ప్రజల కోసం, ఇక్కడ భువనగిరి జిల్లా ప్రజల కోసమే ఖర్చు పెట్టాడు తప్ప ఏనాడు కూడా గవర్నమెంట్ తోటి సంబంధం లేకుండా కూడా ఖర్చు పెట్టాడు. ఏనాడు కూడా కమిషన్ల కోసమో ఇంకేదన్నా ఇతరతరల విషయంలో కూడా నిజంగా అట్లాంటి కల్మషం లేని వ్యక్తి రాజగోపాల్ రెడ్డి గారి మంత్రి పదవి ఇస్తే రాష్ట్రానికి, మా జిల్లాకు, మా మునుగోడుకు నిజంగా లబ్ధి కూరుతుంది, అభివృద్ధి పదంలో ముందుకెళ్తుందని మేము ఆశిస్తున్నాము. రాజగోపాల్ రెడ్డి గారికి నిజంగా మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి కూడా మా యూత్ కాంగ్రెస్, యువజన కాంగ్రెస్ తరఫున నేను కోరుతా ఉన్నాను. నేను నిజంగానే అలాంటి అవకాశం వస్తే మా గ్రామంలో నిజంగా రాజగోపాల్ రెడ్డి గారు మునుగోడు బై ఎలక్షన్ల తర్వాత మిగిలిపోయిన ఏదైతే అభివృద్ధి కార్యక్రమంలో ఉన్నాయో తాన నేతృత్వంలో, రాజగోపాల్ రెడ్డి గారి విజన్ నేతృత్వంలో నేను ఒక ప్రజాప్రతినిధిగా ఉంటే నేను అంతకంటే అదృష్టవంతుని ఇంకోటి అనుకుంటలేను. తాను ఎందుకంటే అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్నాడు. ఆయనలో భాగంగా నా ఊరి పాత్ర డెవలప్ చేసుకోవడంలో నాది కూడా ఉంటుందని భావిస్తూ ఉన్నాను. ఒకవేళ నా గ్రామ జేకేసార గ్రామ ప్రజలు నాకు అలాంటి అవకాశమే ఇస్తే నా ఊర్లో నిజంగా చెప్తున్నాను, ఇప్పటికి కూడా సీనియర్లు కొంతమంది ఉన్నారు. నిజంగా నేను ఒకటే భావిస్తూ ఉన్నాను, భార్యాభర్తల పంచాయతీ చెప్పడము, భూ వ్యవస్థ, భూ తగాదాలు చెప్పడము అభివృద్ధి కాదు. అభివృద్ధి అంటే మా గ్రామంలో మా గ్రామానికి సంబంధించిన విద్యాలయాలు కావచ్చు, దేవాలయాలు కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, సీసీ రోడ్డు నిర్మాణం కావచ్చు, సీసీ చుట్టూ ఉన్న సీసీ కెమెరాలు కావచ్చు, మా గ్రామానికి ఒక లింక్ రోడ్లు కావచ్చు, ఎల్లంకి నుంచి నేలపట్ల వరకు, సుంకెనపల్లి నుంచి జేకేసారం వరకు లింక్ రోడ్లు నిర్మాణం విషయంలో కావచ్చు, ప్రతిదీ నేను చేస్తానని భావిస్తున్నాను. నేను కూడా గ్రామ పంచాయతీ పాలకవర్గంలో ఒక 5 సంవత్సరాలు పనిచేసినటువంటి నాకు కూడా అనుభవం ఉంది. ఊర్లో ప్రతి 15 ఏళ్ళ నుంచి తిరుగుతూ చిన్న చిన్న కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నాను. ఏ ఉత్సవం జరిగినా, ఏ కార్యక్రమం జరిగినా నాదంటూ పాత్ర మా విలేజ్లో ఉంటుంది. కాబట్టి నాకు ఆ అవకాశం ఇస్తే నిజంగా మా విలేజ్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తానని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. మాదగోని శేఖర్ గౌడ్ అనే వ్యక్తి నిజంగా 24 గంటలు అవసరం అనుకుంటే 12 గంటలు కాదు 24 గంటలు కష్టపడే వ్యక్తి. నేను నా నిజ జీవితంలో పేపర్ బాయ్గా స్టార్ట్ చేసి ఆ రోజు నా తల్లి చాలా ఇబ్బందుల్లో ఉంది, నా కుటుంబం గడవనీకే ఇబ్బందిగా ఉండేది. అలాంటి రోజుల్లో మా అమ్మ మమ్మల్ని 10 చదవనించనీకే చాలా ఇబ్బందులు పడింది. అయినా కానీ మేము మా తల్లిగారి కష్టం చూస్తూ ఆమె ఏ విధంగానైతే కష్టపడుతుందో, పస్తులుండి మమ్మల్ని ఎప్పటికప్పుడు పూట గడిచేలా చూసుకుందో ఆమెను ఎప్పటికప్పుడు మేము సర్వించుకుంటాం. ఆమె చేసిన కష్టం, ఆమె చేసిన నిజంగా మా కోసం చేసినటువంటి త్యాగాన్ని మేము ఎప్పుడు మదిలో ఉంచుకొని ఇప్పటికి కూడా మేము కష్టపడుతూ మా అమ్మని మంచిగా చూసుకోవాలి, మా ఇల్లుని ముందుకు తీసుకెళ్లాలనే నేపథ్యంతో నేను కష్టపడుతున్నాను. నేను 24 అవర్స్ కష్టపడే వ్యక్తిని కాబట్టి ప్రజల సమస్యలను, ప్రజలు ఒక పేదవాడికి టికెట్ ఇస్తే ఒక ఇల్లును ఏ విధంగానైతే నేను చక్కదిద్దుకున్నానో నా ఊరును కూడా నేను అదే విధంగా చక్కదిద్దుకున్నాననే నమ్మకం నాకు ఉంది. కష్టపడి పేదవాళ్ళ సమస్యలను తీరుస్తాననే నమ్మకం ఉంది కాబట్టి నాకు అవకాశం ఇస్తే మా ఊరిని, మా విలేజ్లో ఉన్న నిజంగా పేదవాళ్ళని నిజంగా వాళ్లకు అండగా ఉంటాననే నమ్మకం ఉంది కాబట్టి నాకు టికెట్ ఇస్తే నేను మా ఊరిని అభివృద్ధి చేసుకుంటానని చెప్పేసి తెలియజేస్తాను. తప్పకుండా ఉందండి. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకత్వం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, నా గ్రామ ప్రజలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా అవకాశం ఇస్తే మాత్రం నేను తప్పకుండా గెలుస్తాను. ఎందుకంటే నేను చేసినటువంటి, నేను నా స్కూల్లో కిచెన్ షెడ్డు ఇబ్బందికరంగా ఉంది, అక్కడ ఉన్న పిల్లలు ఇబ్బందిగా ఉన్నారంటే నా సొంతంగా నేను కిచెన్ షెడ్డు స్కూల్లో వేపియడం జరిగింది. అదేవిధంగా శివాలయంలో కొంచెం అక్కడ ఉన్న వ్యవస్థ కొంచెం కరెక్ట్ లేకపోవడం వల్ల మేము కొంతమందిని కలిసి ఉత్సవాలని ఘనంగా ఈరోజు జరుపుకుంటున్నామంటే కొంతమంది ఒక ఊరిలో కొంతమంది యువకులం కలిసి ఈరోజు దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. దాంట్లో నేను 100% అందులో పాత్ర ఉంటుంది. అదేవిధంగా ఊరిలో ఏ విషయమైనా, ఏ పెద్దవారితోనైనా చిన్నవారితోనైనా సోదరి భావంతో నిలుస్తూ వాళ్ళకు ఏదైనా సమస్య ఉందంటే అది నా సమస్యగా నేను తీసుకెళ్ళి నేను వాళ్ళ సమస్యని పరిష్కరించే దిశగా ముందుకు పోతున్నా కాబట్టి నాకు ఆ టికెట్ ఇస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నా.